Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్రంలో అయితే మన ముఖ్యంగా మనకు ఈ జిల్లాల వైపు అయితే మనకు ఈ తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఉండబోతుంది. అయితే మనకు ఈ అల్పపీడనం కారణంగా మనకేంటంటే ఏ జిల్లాల్లో ఈరోజు వర్షాలు కురుస్తాయి ఏంటి, అయితే ఈ వర్షాలు ఎప్పటి వరకు ఉంటాయి ఏంటి, దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ వైపుగా అయితే మనకు అల్పపీడనం అయితే బలహీనపడింది కాబట్టి నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండం అల్పపీడనంగా మారింది. సో దీని కారణం మనకేంటంటే ముఖ్యంగా ఈ జిల్లాలో మాత్రం భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. అయితే మనకు ఈ వర్షాలు అనేవి మనకు ఉదయం తొమ్మిది గంటల వరకు అయితే కురుస్తాయని చెప్పేసి నాన్ స్టాప్ అయితే మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. మీరు ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, మనకేంటంటే ముఖ్యంగా ఇక్కడ అయితే మనకు నెల్లూరు జిల్లా, అలాగే మనకు చెన్నై బార్డర్స్లో, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు తిరుపతి జిల్లా. సో ఇక్కడ ఏంటంటే మనకు భారీ వర్షాలు అయితే కురుస్తాయి. అయితే ముఖ్యంగా ఈ తిరుపతి జిల్లా కానివ్వచ్చు, ఇప్పుడు మీకు ఎక్కడెక్కడ వర్షాలు ఉండబోతున్నాయంటే మనకు ముఖ్యంగా శ్రీకాళహస్తిలో, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు గూడూరు, అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి పొదలకూరు, అలాగే మనకు నాయుడుపేట, అలాగే సూళ్లూరుపేట, మనకు ఇక్కడ ఏంటంటే భారీగా వర్షాలు అయితే ఉంటాయి. ఇక మనకు ఏంటంటే ఈ వర్షాల కారణంగా ఏంటంటే ఎవరైనా బయటకు వెళ్ళాలన్నా కానీ జాగ్రత్తగా అయితే ఉండండి, ఎందుకంటే మనకు ఈ తీవ్రంగా వర్షాలు అయితే ఉంటాయి. అలాగే మనకు ఈ వర్షాలు అనేది ఆల్మోస్ట్ ఏంటంటే తొమ్మిది గంటల వరకు అయితే భారీగా అయితే కురుస్తాయని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. పొదలకూరులో కూడా వర్షాలు అయితే ఉంటాయి. ఇక మనకు ఈ తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లా అయితే ఈ భారీ వర్షాలు అయితే ఎఫెక్ట్ అనేది ఉంటుందండి. సో ఇదండి, ఈ విధంగా మనకు వర్షాలు అయితే ఉంది. సో ఈ ఏమైనా ఇంకా అప్డేట్ వస్తే మీకు తప్పనిసరిగా అయితే తెలియజేస్తాను. ఈ వర్షాలు అనేది క్రమేణా మనకు తొమ్మిది గంటల వరకు యథావిధిగా కొనసాగుతాయండి. నెక్స్ట్ మనకి ఏంటంటే ఈ వర్షపాతం అనేది ఆల్మోస్ట్ ఈ నెల ఇరవై నాలుగో తేదీ వరకు అక్కడక్కడ వర్షాలు పడుతూ ఉంటుంది. ఇక మన కడప జిల్లా, రాయలసీమ వచ్చేసి మనకి ఏంటంటే అక్కడక్కడ మనకు వర్షాలు అనేది ఉంటాయి. మనకు ఎక్కువ వర్షాలు కాకుండా మనకు మోస్తారు వర్షాలు అనేది ఉంటాయి. ఇక మనకు నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా అయితే మనకు నాన్ స్టాప్గా అయితే వర్షం అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు ఈ అప్డేట్ వచ్చింది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.